అందరికీ నమస్కారం. అమ్మ ప్రసాద్. 2 రోజులు ఆంధ్రాలో ఒక నియోజకవర్గంలో గడిపాను ఒక పని మీద. ఉదయం టిఫిన్ చేసేటప్పుడు, టీ తాగేటప్పుడు, మధ్యాహ్నం భోజనం చేసేటప్పుడు ఆటో, రిక్షా, ట్యాక్సీ, అక్కడ పారిశుద్ధ్య వ్యాన్లు పోతుంటే వాళ్ళను కూడా అందరినీ అడిగా, మనిషి మనిషిని అడిగా, ఎలా ఉంది మీ నియోజకవర్గం అని. మాకు ఒక గొప్ప ఎమ్మెల్యే దొరికారు, మా జీవితాంతం మేం బతికున్నంత వరకు ఆయన్నే గెలిపించుకుంటాం అన్నారు. ఆశ్చర్యపోయా. అందరి నోట ఒకే మాట, పండితుడైనా పామరుడైనా ఒకే మాట. ఏంటి ఆ నియోజకవర్గం ఎక్కడుంది? మంగళగిరి. మంగళగిరి. ఆ ఎమ్మెల్యే పేరు గౌరవ నారా లోకేష్ గారు. మా జీవితాంతం సైకిల్కే మా ఓటు, నారా లోకేష్ గారే మా ఎమ్మెల్యే అన్నారంటే ఆయన ఏ రీతిలో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్నారో అర్థం చేసుకోవాలి. ప్రతి ఎమ్మెల్యే ఇదే విధంగా పని చేస్తే జీవితాంతం గెలుస్తారు కదా. లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలుగుదేశం.